తోటే సహవాసము అయింది. కొంతమందికి కైనీళ్ళు ఇంకా చుట్టలు చాలా ఉంటాయి, వ్యసనాలు. వాటికి అలవాటైన వారు, వాటికి సంబంధించిన వారు మాత్రమే సహవాసము చేస్తారు. అయితే అది స్థిరమైన సహవాసం, పోయే సహవాసం. అదే దేవుని సహవాసం ఎలా ఉంటదంటే స్థిరమైన స్నేహము. హల్లెలూయా. ఆయనతో నువ్వు సహవాసం చేస్తే, ఆయనతో నువ్వు స్నేహం చేస్తే, ఆయన నీతో స్నేహం చేస్తే, స్నేహంగా ఉంటే ఆయన కదలడంట. ఎన్ని కదిలిపోయినా, కరిగిపోయినా, ఎన్ని ఏమైనా కానీ ఆయన మాత్రము నీ స్నేహం కోసము స్థిరంగా నిలబడతాడంట. హల్లెలూయా. అది దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కృప. యెషయా ప్రవచన గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనము చదవండి. అక్కడ పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినను ఆయన కృప మనల్ని విడిచిపోదంట. మనతో చేసిన నిబంధన ఆయన మర్చిపోడంట. చదువమ్మ మాట. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను. ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? దేవునితో స్నేహము కలిగిన వారితో చెప్తున్నాడు. ఎవరితో చెప్తున్నాడు? దేవునితో సహవాసము కలిగిన వారితో దేవుడి మాట అంటున్నాడు. పర్వతాలు తొలగిపోవచ్చు, మెట్టలు తత్తరిల్లొచ్చు, కానీ నా కృప నిన్ను వీడిపోదు. కింద మాట చదువమ్మా. నా నిబంధన, దేవుడు మనతో నిబంధన చేశాడంట. ఏమని? నువ్వు బ్రతికున్నంత వరకు నువ్వు నమ్మకంగా నా కొరకు జీవిస్తే నిన్ను పరలోక రాజ్యంలో నిబంధన రక్తాన్ని ఆయన చిందించాడు. ఏంటంట? నీలాంజనములతో నీ కట్టడములను ఎప్పుడు కడతాడంట? నీలాంజనములతో నీ కట్టడాలను కడతా, నీలాంజనములతో నీ పునాదులు వేస్తానంటున్నాడు. ఆయన నిబంధన చేసి ఉన్నాడు ప్రతి మనుషునితో. దేనికి చెప్పండి? ఆయనతో స్నేహము చేసిన వారికి నిలబడితే ఏమంటున్నాడు? నా కృప నీకు విడిచిపోదు, నా కృప నిన్ను వెంటాడిద్దే, నా కృప నిన్ను విడవదు. పర్వతాలు తొలగొచ్చు, మెట్టలు తత్తరిల్లొచ్చు, నా కృప నిన్ను విడవదు. పర్వతాలు తొలగటం, కొండలు తత్తరిల్లటం అంటే ఏంటో తెలుసా?
పర్వతాలంటే ఉన్న స్థితికి లేని స్థితికి వస్తుంది. ధనవంతులైన స్థితికి బీదత్వంలో ఉన్న వారికి. అర్థమవుతుందా? నీకు ధనమున్నా లేకపోయినా దేవుని కృప నిన్ను విడిచిపోదు. ఎన్నో ప్రభుత్వాలు రావచ్చు పోవచ్చు, అధికారులు మారొచ్చు, కానీ నా కృప మటుకు నిన్ను విడిచిపోదు. హల్లెలూయా. ఎవరు చెప్తున్నారు ఈ మాట? దేవుడు చెప్తున్నాడు. ఏంటంట? ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది అధికారులు మారినా, ఎంతమంది ఉద్యోగస్తులు మారినా, అర్థమవుతుందా? ఎంతమంది మారినా నేను మారను, నా కృప నిన్ను విడిచి పోదు. హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానం. ఎందుకంటే ఆయన కృప మన విడిచిపోంది? ఆయనతో మనము స్నేహం చేస్తే, ఆయనతో మనము సహవాసం చేస్తే. చుట్టలు తాగే వాళ్ళు ఏం చేస్తారు? సహవాసం ఇద్దరు కలిసి బయటికి వెళ్తూ చుట్టలు తాక్కుంటూ వెళ్తారు. ఒక 4 రోజులు కనుక ఒకడు చుట్ట పొగాకు ఇంకొకరు పెట్టాడు అనుకో, వీడు రోజు పెట్టాలి వీడికని, రెండో రోజు ఏం చేస్తాడు? 4 రోజుల తర్వాత ఏం చేస్తాడు? రావటము మానేస్తాడు. అదే సారా తాగే వాళ్ళు రోజు పోస్తారు, 4 రోజులు పరిచయం అయి డబ్బులుంటే ఇద్దరు చెరికాసిని పెట్టుకొని తాగుతారు. ఒకరి దగ్గర డబ్బులు లేవనుకో, రెండో వాడు ఏం చేస్తాడు? అమ్మ వీడు వస్తున్నాడు, వీడికి మళ్ళీ నేను పోయించాల్సి వస్తుంది, డబ్బులు నా దగ్గర ఖర్చు అవుతున్నాయి. ఏం చేస్తాడు? ఆ సహవాసం, ఆ స్నేహం మానేస్తాడు. అర్థమవుతుందా? పాప విషయంలో కూడా ధనము ఉన్నంత వరకే రాణిస్తారు సహవాసం. ధనం అయిపోయిన తర్వాత ఒక్క తను దంతారు నడిపిన. అవునా కదా? ఇది లోకములో జరుగుతుంది. సహవాసం ఎప్పుడు చేస్తారు? నీకు ధనం ఉంటే సహవాసం చేసి ధనం అయిపోయిన తర్వాత ఏం చేస్తారు? పో అని ఎల్లగొడతారు. కానీ దేవుని సహవాసం ఏంటో తెలుసా? ప్రభుత్వాలు మారినా, అధికారులు మారినా, ఈ లోకములో ఎంతమంది మారినా, నువ్వు ధనవంతుడివైనా, బీదవాడివైనా, దరిద్రుడివైనా, ఏ స్థితిలో ఉన్నా నా కృప నిన్ను, ఎవరి కృప విడవదు. ఆ స్నేహం మనము నిజముగా చేస్తే ఆయన కృప మనల్ని విడిచిపోదు. ఇంకా అంటున్నాడు కింద, నా నిబంధన నేను మరువను, నీలాంజనములతో నీకు. ఎప్పుడు నీలాంజనంతో కడతారు చెప్పండి? ఆయన అంటున్నాడు, పరలోక రాజ్యములో బంగారు వీధులు ఉంటాయి, వజ్ర వైడూర్యములు కలిగిన రాళ్లతో పైన మీకోసం గృహము ఏర్పాటు చేస్తున్నాను అంటున్నాడు. అది ఎప్పుడు ఎవరికి దొరికిద్ది? అది ఆయనతో స్నేహం చేసి నిలకడగా నిత్యము నిలబడే వారికి మాత్రమే ఆ గృహము దొరుకుతుంది. అందుకే ఇక్కడ అంటున్నా, నా నిబంధన నిన్ను విడిచిపోదు. మనం ఎన్నో నిబంధనలు చేస్తాం, అర్థమవుతుందా? కొంతమంది మనుషులకు చేస్తాం, కొన్నిసార్లు అర్థమైందా, తల్లిదండ్రులకు చేస్తాం, కడుపున పుట్టిన బిడ్డలకు కూడా అది చేస్తాను రా, ఇది చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తానని చెప్తాం, కానీ చేయలేం. కానీ దేవుడు మాట తప్పేవాడు కాదు. మనిషి మాట తప్పొచ్చు, మనిషి అతిక్రమించొచ్చు, కానీ దేవుడు నరుడు కాడు అబద్ధమాడుటకు. ఆయన అంటున్నాడు, నా నిబంధన నేను మీరను. ఇక్కడ అనేకులు దేవునితో నీవు చేసిన నిబంధన ఏం చేస్తున్నారు? మర్చిపోయి విడిచిపెడుతున్నారు. కానీ దేవుడు నిజ స్నేహితుడు, ఆయన స్థిరమైన స్నేహమైంది. ఆయన అంటున్నాడు, నేను నిన్ను విడవను. మొదటి పాయింట్ ఏంటంట, ఏ స్థితిలో ఉన్నా నిన్ను విడువని స్నేహితుడు. ఎన్నైనా మారచ్చు, నీ కడుపున పుట్టిన బిడ్డలు మారినా కానీ ఆయన కృప నిన్ను విడిచిపోదు. అది దేవుడు చెప్తున్నాడు. ఆయనతో స్నేహం చేస్తే ఏముంటుందంట, నీ కడుపున పుట్టిన బిడ్డల మనసన్న మారొచ్చు, కానీ నా కృప నిన్ను విడిచిపోదు. ఈ లోక స్నేహం ఒకప్పుడు మిమ్మల్ని వదిలేస్తుంది, కానీ నేను నిన్ను, నువ్వు ఇక్కడ నీకు ఒక గృహమును సిద్ధపరుస్తుంది. ఎవరు నమ్ముతాడు ఇప్పుడు? ఎవరు నమ్ముతాడు ఇప్పుడు చెప్పండి? ఎన్నో వజ్ర వైడూర్యాలతో మన గృహం ఏర్పడుతుంది. చచ్చినాక ఎడిపోతామేలో, చనిపోయినాక ఏం జరుగుద్దోలే అనుకునే వాళ్ళే ఉన్నారు. అవివేక మనస్సు కలిగిన వారు. ఈ లోకంలో స్నేహము డబ్బున్న వరకే, ధనమున్న వరకే, బలమున్న వరకే అని తెలుసుకోలేకపోతున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, నా కృప నిన్ను విడిచిపోదు. ఎందుకు విడిచిపోదంట? మనం ఆయన పోలికై ఉన్నాము, ఆయన ప్రాణం మన కోసం పెట్టాడు. హల్లెలూయా. అందుకే అంటున్నాడు, నా స్నేహము నీతో స్థిరమైనది, అది ఎప్పుడు మరచిపోదు. రెండో చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వచనం చదవాలి. ఆయనంట అనాథులుగా విడువడంట. చాలు. మిమ్మల్ని అనాథులుగా విడువను. ఇంకా చాలు. ఆయన ఏం చేయడంట? అనాథలు ఎందుకు అవుతారు? అందరు ఉండంగా చాలా మంది అనాథలు ఉన్నారు ఇప్పుడు. ఉన్నారా లేరా? ఉన్నారా లే తల్లి? నా కళ్ళు చూడాలి. అనాథలు అందరు ఉన్నా అనాథలు ఉన్న వాళ్ళు, కానీ దేవుడు అనాథగా నిన్ను విడువడంట. ఎందుకంత ప్రేమ దేవుడికి నువ్వంటే?
చెప్పండి? ఆయన ఎంత ప్రేమించాడో తెలుసా మనల్ని? తన దేహంలో ఉన్న రక్తమంతా నీరు వచ్చేసిందంట లాస్ట్కి. దేహంలో ఉన్న రక్తమంతా మన కొరకు కార్చాడు ఆయన. అందుకే అంటున్నాడు, ఎవరు నిన్ను విడిచినా అనాథగా నేను నిన్ను విడవను. విడిచే స్నేహం కాదది, విడిచిపెట్టే స్నేహము కాదు. ఈ లోకంలో అయితే పుట్టినప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు పుట్టిన తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళా వాళ్ళకు పిల్లలు కలిగి తర్వాత వృద్ధాప్యం వచ్చినాక ఏం జరుగుతుంది? రోడ్ల మట్టి వదిలిపెడుతున్నారు. తల్లిదండ్రులు పిల్లల్ని చూడలేక, వాళ్ళని పట్టించుకోక. కొంతమందికి రోడ్ల మట్టి ఎందుకు ఇడిచిపెడుతున్నారు, దానికి కూడా కారణాలు ఉన్నాయి. ఇద్దరు కొడుకులు ఉన్నారనుకో, ఒకరికేమో పూర్తిగా ఆస్తి పెట్టచ్చు, ఒకరికేమో ఉట్టి చేతులతో ఉంచుతున్నారు. అటువంటప్పుడు పెట్టినోడు, మొన్న అయ్యగారు చెప్పినోడు, పెట్టినోడు ఏం చేస్తాడు? కొడతాడు. తన ఆస్తి, తల్లిదండ్రుల ఆస్తి తిని కూడా తండ్రిని తల్లిని కొట్టినప్పుడు ఏమవుతారు వాళ్ళు? దిక్కులేని పక్షులైతారు. అదే రెండో కొడుకు కాడికి వచ్చినాక వాళ్ళు పట్టించుకోరు. ఎందుకని చెప్పండి? వాళ్ళేం ఆస్తి తింటే మేమేమో చూడాలా అన్నట్లుగా వీళ్ళు పట్టించుకోరు. పట్టించుకోనప్పుడు ఏం చేస్తారు? ఆ ఇంట్లో ఉండలేరు. ఎందుకంటే ఆ తప్పు వాళ్ళదే. ఇద్దరికి ఉన్నప్పుడు ఇద్దరికి చెరిసమంగా పంచితే ఏ తగాదా ఉండదు. లేకుంటే వాళ్ళు కొంత ఉంచుకొని చెరిసగం పంచినా తగాదేమి ఉండదు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే అతి తెలివి చేస్తారు. అతి తెలివి చేసినప్పుడు ఏమవుతారు? ఇది కడుపులో పెట్టుకుని వీడేం చేస్తాడు? ఎవరు వెళ్ళగొడతారు? వాళ్ళు ఉండలేరు. మళ్ళా పెద్ద కొడుకు కాడికి వెళ్తారు. పెద్ద కొడుకు ఏం చేస్తాడు? తీసుకెళ్ళి మళ్ళా యాన్నో రోడ్డు మీద వదిలేసి వస్తాడు. అప్పుడు ఏమవుతారు వాళ్ళు? అనాథలు. నేను నైట్ చూసా సెల్లో, 10 సెంట్లు స్థలమో ఏమో ఆడపిల్లకు పెట్టాడంట. తల్లిని తండ్రిని ట్రాక్టర్ పెట్టి తొక్కిచ్చాడు. ఇంకా 50 సెంట్లు ఉందంట. ఏం చేశాడు? కన్న తల్లిదండ్రుల మీద ఎందుకు అంత క్రూరత్వం? అక్కడ ఆ స్థితి ఎట్టుందో మనకు తెలియదు, కానీ చంపటం అనేది నేరం. ఆ స్థాయిలోకి కూడా తల్లిదండ్రులు రాకూడదు. అట్లా పురికొల్పడానికి తయారైంది ఎవరు? తల్లిదండ్రులు, ఆడపిల్లలు. ఇప్పుడు ఆ స్థితిలో కొంతమంది ఉన్నారు. చాలా బాధ అనిపించింది అది చూసినప్పుడు. ఆస్తి పెట్టకపోయినా ప్రాణంతో ఉన్నా బాగుండేది, తల్లిదండ్రులు పోతే రాదుగా, ఆస్తి అన్నే ఉంటుంది. కానీ చాలా బాధ అనిపించింది నాకు అది చూసినప్పుడు. ఇటువంటి వాళ్ళు కూడా ఉన్నారా అనిపించింది. తల్లిదండ్రుని ఏం చేశాడు? ట్రాక్టర్తో తొక్కి చంపేశాడు. ఆ చెల్లె ఏడుస్తుంటే కింద చాలా మంది పెట్టారు కామెంట్ బాక్స్లో, నీకేం దరిద్రం పట్టిందే తల్లి, వాళ్ళ ఆస్తిలో నువ్వెందుకు పాలు పొందావు?
నీకు అంత అవసరం ఏముంది? నీకు అత్త మామలు సంపాదించిన ఆస్తి సరిపోక ఇంకా అన్న దగ్గరకు వచ్చి ఆస్తి చంపా, ఆడంత మూర్ఖుడో తల్లిదండ్రులు చంపాడు, నువ్వే కారణమని కింద కామెంట్ బాక్స్లో చాలా పెట్టారు. అర్థమవుతుందా? అంటే ఈ లోకములో ఉన్న సహవాసము తల్లిదండ్రులతోటైనా తోడబుట్టిన వార్తను ఎలా ఉంది ఇప్పుడు? అంతా విపరీతంగా ఉంది, కరెక్ట్గా లేదు. స్వార్థం అంతా స్వార్థపూరితంగా మారిపోయింది. కానీ నా దేవునితో సహవాసం ఎలా ఉంటుందో తెలుసా? నిన్ను అనాథగా విడువను, నిన్ను విడిచిపెట్టను, ముదిమి వచ్చు వరకు నేను నీ సంకన, నా సంక నిన్ను ఎత్తుకొని వాడను. హల్లెలూయా. ఏమంటున్నాడు ఆయన? ముదిమి వచ్చు వరకు నేను సంకలు. ఇప్పుడు ముదిమి రాగానే ఏం చేస్తున్నారు? అక్కడ ఆశ్రయాలు ఏడున్నాయా? అనాథాశ్రయాలు ఏడున్నాయా? ముసలాల వృద్ధాశ్రయాలు ఏడున్నాయా అని చూస్తున్నారు తల్లిదండ్రులు వేయటానికి. కొన్ని కారణాలు, కొన్ని తప్పులు తల్లిదండ్రులు కూడా ఉన్నాయి. ఆ తల్లికి ఏమి విపరబుద్ధి పుట్టింది? అయినా అన్నన్న మరి 5 సెంట్ల సరే 10 సెంట్లు ఎట్లా ఊకోవచ్చుగా, అంత దుర్మార్గంగా తల్లిని తన్ని చంపాడు. చాలా బాధ అయిపోయింది నాకు రాత్రి చూసినాక. ఆడపిల్లకు పెళ్లి కట్నం ఇచ్చి పంపించిన తర్వాత మరలా రావటం, కోర్టులకు వేయటం, కేసులు పెట్టుకోవటం, అసలు ఇది ఏమి ప్రేమ? తల్లిదండ్రులు బిడ్డ పక్షాన్ని నిలబడటం, కొడుకుని వేరు చేయటం, ఇవన్నీ చాలా కుటుంబాలు నేను చూస్తున్నాను. చిందర వందర అవుతున్నాయి కుటుంబాలు. అర్థమవుతుందా? అది నిజమైన ప్రేమ కాదు, కానీ శాశ్వతమైన ప్రేమ నా యేసు ప్రేమ. హల్లెలూయా. ఈ లోకములో ఏది ఆయనకు అక్కర్లే, నువ్వు మాత్రము కావాలి దేవుడికి. నీ ధనము అక్కర్లే, నీ రూపం అక్కర్లే. అర్థమవుతుందా? నువ్వు కావాలి. నీ నుంచి దేవుడేమి ఆశించట్లా, నీ సహవాసము కావాలి ఆయనకి. అందుకోసం ఆయన తన ప్రాణాన్ని క్రయధనముగా పెట్టాడు. దిక్కులేని దానిగా, దిక్కులేని వాడిగా, అనాథగా ఆయన నిన్ను విడిచిపెట్టడు. ఈ లోకంలో అనేకులు విడిచిపెట్టినా నిజ దేవుడున్నాడు, ఆయన చూస్తున్నాడు, ఆయన నిన్ను విడవడు. హల్లెలూయా. ఏంటంటే ఫస్ట్ది ఏంటి చెప్పాలి? ఆయన కృప మనల్ని విడిచిపోదు. ఆయనతో స్నేహం చేస్తే అటు ఇటుగా ఉండకూడదు, నమ్మకంగా ఉండాలి. రెండోది, అనాదిగా నువ్వు ఉండవు. ఆ టయానికి దేవుడు ఏదో ఒక విధంగా నిన్ను నడిపిస్తాడు, పోషిస్తాడు, నీ జీవితాన్ని చివరి వరకు నడిపిస్తాడు. హల్లెలూయా. ఇక మూడో చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 31వ వచనము చదువుకున్నట్లయితే త్వరగా.
యెహోవా దేవుడనియు, అదేనా? 4వ అధ్యాయము 31వ వచనం. నీ దేవుడైన యెహోవా కనికరము కలిగిన దేవుడు గనుక ఆయన నీ చెయ్యి విడువడు, నిన్ను నాశనం చేయడు. ఒకటి తెలుసా? ఆయన నిన్ను నాశనం చేయడు. నీ క్రియలే నిన్ను నాశనములోకి నడిపిస్తాయి. నీ పరిస్థితులే నిన్ను నాశనంలోకి నడిపిస్తాయి. నువ్వు తీసుకునే ఆలోచనలే నిన్ను నాశనంలోకి నడిపిస్తాయి. నువ్వు చేసే దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాలు నిన్ను దోషిగా నిలబెడతాయి. నిన్ను నాశనాన్ని నడపటం ఆయనకి ఇష్టం లేదు. అక్కడ రాయబడింది. ఏమంట ఆ మాట చదువమ్మా? నిన్ను నాశనము చేయడు. ఏమంటున్నాడు? దేవుడైన యెహోవా కనికరము కలిగిన దేవుడైన మన చేయి ఎవరు చేయి? నమ్మకముగా ఉన్నవారు చేయి, నమ్మకముగా ఉన్న వారి స్నేహమును ఆయన విడిచిపోయే దేవుడు కాదు. ఈ లోకంలో కొంతమంది ఎంతో ఒక కంచంలో తిని ఒక మంచంలో పడుకున్న పురుషులైన స్త్రీలైన ఎంతో సహవాసంగా ఉన్న వాళ్ళు కొన్నాళ్ళు కనపడకపోతే చాలా బాధ అయింది. ఇద్దరు ఆడపిల్లలు సహవాసం చేశారనుకో, పెళ్ళిళ్ళైన తర్వాత ఏమైపోద్ది? ఆమె అత్తగారింటికి ఆమె వెళ్ళిపోద్ది, ఏం అత్తగారింటికి ఏం వెళ్ళిపోద్ది. మధ్యలో ఏమైద్ది? గ్యాప్ వస్తుంది. ఎప్పుడన్నా కలిసినప్పుడు వాళ్ళిద్దరు కళ్ళలో నీళ్ళు వస్తాయి. ఈ లోకంలో స్నేహమే అది. చదువుకునేటప్పుడు అనేక మంది పిల్లలు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. మంచి వారితో పరిచయం పెంచుకున్నప్పుడు అక్కడ బండి నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఒకరిని పట్టుకొని ఒకరు ఏం చేస్తారు? ఏడుస్తారు. అయ్యో ఇంటికి పోతున్నాం కదే, ఇన్నోళ్ళు సహవాసంగా ఉన్నాం కదే, బాగా ఉన్నాం కదే, కలిసి తిన్నాం కదా, కలిసి ఉన్నాం కదా, ఈరోజు పోవాలంటే నాకు బాగా బాధ అవుతుందని ఏం చేస్తారు? ఒకరిని ఒకరు కావులించుకొని ముద్దులు పెట్టుకొని ఏడుస్తారు. ఏ స్నేహం అది? ఈ లోక సంబంధమైన స్నేహం. కానీ అది ఒక రోజుకి విడిపోవాల్సి వస్తుంది, ఒక్కింట్లో ఉండలేరు. కానీ నా దేవునితో స్నేహము యుగ యుగాలు నీతోనే ఉంటది. హల్లెలూయా! అది విడువని స్నేహము, అది నీ చెయ్యి విడిచిపెట్టే స్నేహము కాదు, అది నిజ దేవుడైన యేసయ్య స్నేహము. ఆయనతో స్నేహము చేస్తే ఆయన చెయ్యి విడిచిపెట్టేవాడు కాదు. ఈ లోకంలో చాలా మంది చేతులు ఎత్తేస్తారు, పెళ్లి చేయగానే తల్లిదండ్రులు చేతులు ఎత్తేస్తారు, నీ బతుకు నువ్వు బతుకుని పెళ్ళని పెట్టుకోనని. అర్థమవుతుందా? ఏం చేస్తారు? చేతులు వదిలేస్తారు, విడిచిపెడతారు. కానీ నా దేవుడు విడిచిపెట్టడు. ఆయన నిన్ను విడవను, ఎడబాయను. చూడు, నా అరచేతిలో నిన్ను చెక్కుకొని ఉన్నాను. ఎక్కడున్నానంట మనము? ఎవరుంటారు ఆయన చేతిలో? ఆయనతో నిజంగా సహవాసం చేసేవాళ్ళు, స్నేహముగా ఉన్న వాళ్ళు ఆయన చేతిలో ఉంటారంటే, ఇదిగో నా అరచేతిలో నిన్ను చెక్కి ఉన్నాను అంటున్నాడు ఆయన.
ఏ స్నేహం అండి అది? దేవుని చేయి పట్టుకొని వెనక్కి తిరిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ దేవుడు అంటున్నాడు, నేను నిన్ను విడవ, నా చెయ్యి ఏం చేస్తున్నాడు ఆయన? నీ చెయ్యి నేను పట్టుకున్నాను, నేను విడవను, నేను నాశనము చేసేవాడిని కాను. మన క్రియలే మనల్ని నాశనం చేస్తాయి, మన ఆలోచనలే నాశనం వైపు నడిపిస్తాయి. కానీ దేవుడు నీతిమంతుడు, ఆయన చెయ్యి విడిచే దేవుడు కాదు. మూడు మాటలు నేర్చుకున్నాం, చెప్పండి టకటక. ఆయన కృప మనల్ని మెట్టలు తత్తరిల్లినా పర్వతములు తొలగిపోయినా ఆయన కృప మనల్ని విడవదు. గుర్తుపెట్టుకోండి, నిజముగా ప్రార్థన చేసే బిడ్డలు ఎవరైనా ఆయన కృప నిన్ను విడిచిపోదు. రెండవది, అనాథలుగా నువ్వు ఉండవు. దేవుడు నిన్ను మంచి స్థానములోనే అందరు విడిచినా నిన్ను ఆయన అసలు విడవడు. మూడవది, నీ చెయ్యి ఆయన విడవడు. నాశనము నీ క్రియల బట్టి నీకు నాశనం వస్తుంది, ఆయన నాశనము చేసే దేవుడు కాదు. ఇంకొక వాక్యం చదువుకొని వాక్యాన్ని మనం ముగించుకుందాం. రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనము చదువమ్మా. ఇక్కడ ఒక దైవ సేవకునితో ఒక శిష్యుడు సహవాసం చేశాడంట. ఒక దైవ సేవకుడు, ఒక శిష్యుడు, ఇద్దరు చాలా స్నేహంగా ఉండేవారంట. ఆ సేవకుని దగ్గర పరిచర్య చేసేవాడంట శిష్యుడు. అయితే ఒక రోజుకి దేవుడు చెప్పాడంట, నేను పరలోకానికి తీసుకెళ్తాను అని చెప్పాడంట. ఆ విషయం ఏలియా ఒక్కడికే కాదు, 3 ప్రాంతాల వరకు తెలుసు. ఆ రెండవ వచనం చదువమ్మా. ఏలియా, యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు, కనుక నీవు దయచేసి ఇక్కడ ఉండుమని ఎలీషాతో చెప్పాడు. నా జీవము తోడు విడవను. ఏమంటున్నాడు తెలుసు ఇక్కడ శిష్యుడు ఏమంటున్నాడు? నేను నిన్ను విడవను. ఎక్కడ? బేతేలుకు పొమ్మంటున్నాడు దేవుడు. నేను అక్కడికి వెళ్తున్నాను, నువ్వు నా ఎమ్మటి రాగాకు, నువ్వు ఇక్కడే ఉండు అని ఏలియా ఎలీషాతో చెప్తున్నాడు శిష్యునితో. శిష్యుడు ఏమంటున్నాడు? నేను ఉండను, నీ జీవము తోడు నా జీవము తోడు నిన్ను విడవను. అయితే అక్కడ కొంతమంది ప్రవక్తలు ఉన్నారంట. ప్రవక్తలు వచ్చి ఎలీషాతో అంటున్నారంట, ఇదిగో ఈరోజు నీ నీ గురువు గారు ఏమైపోతున్నాడు? పరలోకానికి ఎత్తబడుతున్నాడు, నీకు తెలుసా అని అడిగారంట. అంటే ఇక్కడ ఏలియాకు తెలుసు, ఎలీషాకు తెలుసు, అక్కడున్న భక్తులకు కూడా ఏలియా పరలోకానికి ఆరోహణమవుతున్నాడనే సంగతి తెలుసు. అయితే అన్నాడంటే నాకు తెలుసు కానీ మీరు గమ్మున ఉండండి, మౌనంగా ఉండండి అన్నాడంట. అలాగే బేతేలుకు తర్వాత ఎక్కడికి వెళ్ళాడు మళ్ళా? చదువు అమ్మా రెఫరెన్స్ 4వ వచనం చదువు. మళ్ళా యెరికోకు పొమ్మన్నాడంట. ఏమన్నాడు ఒక పాస్టర్ గారు? మళ్ళా కింద 6వ వచనం చదువు, చెప్తా క్లారిటీగా. చూడు ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పాడు? ఒకసారేమో బేతేలు అన్నాడు, ఒకసారేమో యెరికో అన్నాడు, తర్వాతకి ఏమన్నాడు? యొర్దాన్ అన్నాడు. 3 సార్లు చెప్పాడు. 3 ప్రాంతాల ప్రజలకు కూడా ఈయన పరలోకం చేరతాడని, ఏలియా పరలోకం ఎత్తబడతాడని అందరికీ తెలుసు. అయితే ఈ 3 చోట్ల కూడా ఆయన ఏం చెప్తున్నాడు? నా వెంబడి నువ్వు రావద్దు, నన్ను వెంబడించొద్దు అని చెప్తున్నాడు. అయితే ఒక పాస్టర్ గారు 3 మాటలు చెప్తే ఎవరు నమ్ముతారా? పక్కనున్న శిష్యునికి తెలుసు సేవకుడు ఎటువంటి వాడు. అర్థమవుతుందా? పక్కనున్న శిష్యుడికి తెలుసు సేవకుడు ప్రార్థిస్తే ఆకాశం నుండి అగ్ని కురిసిందని సేవకుడికి తెలుసు. ఏలియా పరలోకానికి ఎత్తబడుతున్నాడంటే ఎంత భక్తుడో పక్కనున్న శిష్యుడికి తెలుసు. అందుకని నమ్మకంగా ఏం చేస్తున్నాడు? వెంబడిస్తున్నాడు. నేను విడిచిపెట్టను, నువ్వెన్ని చెప్పినా.